అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ పని సాధించాలన్నా, ఏ పనిని మనం సమర్థవంతంగా పూర్తి చేయాలన్నా ప్రయత్నం యొక్క ప్రాధాన్యత ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో రకరకాలైనటువంటి లక్ష్యాలు ఉంటాయి. అంటే పనులు పెట్టుకుంటూ ఉంటాం. చాలామందికి అది లక్ష్యం అని కూడా తెలీదు. మనం చేయాలనుకుంటున్నటువంటి పనిని చేసుకుంటూ వెళ్ళటమే వాళ్ళకి తెలుసు. దాన్నే మనం లక్ష్యం అని చెప్పి చెప్తాం. అయితే కొన్ని లక్ష్యాలు లాంగ్ రన్లో పెట్టుకుంటాం, కొన్ని షార్ట్ టర్మ్లో పెట్టుకుంటాం. అంటే ఒక జీవిత లక్ష్యం అనేది ఒక పెద్దదిగా ఉంటుంది. చక్కగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, చక్కటి కుటుంబం ఉండాలి, మంచి స్టేటస్ ఉండాలి సమాజంలో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా మనిషి బ్రతకాలి అనేది జీవిత లక్ష్యంగా మనం పెట్టుకుంటే, ఆ జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి రకరకాలైనటువంటి షార్ట్ టర్మ్గా అంటే ఒక్కొక్క డిగ్రీ క్వాలిఫికేషన్ సంపాదించడం, ఇంటర్వ్యూలు ఫేస్ చేయటం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయటం, ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్లో మనం పెట్టుకునేటువంటి గోల్స్. అయితే ఇది ఏది సాధించాలన్నా, ఈ లక్ష్యం చేరుకోవాలి అని అంటే ఏది చేయాలన్నా ప్రయత్నం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రయత్న లోపం వల్లే మనం అనుకున్నది మనం సాధించలేకపోతూ ఉంటాం. అయితే ఎందుకు ప్రయత్నం చేయలేకపోతాం అని అంటే మనిషిలో కొన్ని భయాలు ఉంటాయి. ఇది నేను చేయగలనా, అంత సామర్థ్యం నాకుందా అనేటువంటి ఒక సెల్ఫ్ డౌట్. ఆ సెల్ఫ్ డౌట్ని వదిలి ఆ భయాన్ని కనుక వదిలితే ఖచ్చితంగా మన దగ్గర ఏదైనా అనుకున్నది సాధించగలుగుతాం. మనకు ఉన్నటువంటి దరిద్రం అనేది పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతే కదా, కష్టపడడం దేనికోసం? ఇప్పుడు ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలనేటువంటి ప్రయత్నమే కదా. సో ధైర్యం వల్ల మనం ఆ దరిద్రాన్ని మనం పోగొట్టుకోగలుగుతాం. దీనికి ఆ సెల్ఫ్ డౌట్ అనేది వదిలేసి ఆ సెల్ఫ్ డౌట్ ప్లేస్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చిన్నపిల్లలు నడక ప్రారంభించేటప్పుడు వాళ్ళు పడిపోతూ ఉంటారు, తప్పటడుగులు పడుతూ ఉంటాయి, ప్రయత్నం చేస్తారు, పడిపోతూ ఉంటారు. పడిపోతున్నాను అని అలాగే కనుక ఉండిపోతే ఆ నడకే రాదు. పడిపోతారేమో అని నడవనివ్వకుండా మీరు కనుక ఆపితే వాళ్ళు నడిచేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. పడినప్పుడు కొంచెం దెబ్బలు తగులుతాయి, దాన్ని మనం సిద్ధపడి ఉండాలి ఆ దెబ్బలకి, అప్పుడే ఆ నడక అనేది వస్తూ ఉంటుంది. అలాగే ప్రతి ప్రయత్నంలో కూడా కొన్ని సందర్భాల్లో ఓటమి వస్తూ ఉంటుంది. ఓటమిని తట్టుకొని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం కావాలి. ఇవన్నీ మన ప్రయత్నం వల్ల మాత్రమే వస్తాయి. అసలు భయపడి ప్రయత్నించకపోతే అసలు ఎక్కడ కూడా మన విజయం అనేది ఊహించుకోవడానికి కూడా అవకాశం లేదు. చాలామంది ఏం చేస్తారని అంటే పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటూ ఉంటారు, కానీ ఆ చేసేటటువంటి పని మీద పూర్తి శ్రద్ధను పెట్టరు.
వచ్చినటువంటి కష్టాన్ని ఎదుర్కోవటానికి ఆత్మస్థైర్యంతో నిలబడరు. అందుకే చాలామంది మధ్యలోనే డ్రాప్ అయిపోతూ ఉంటారు. లక్ష్యం పెట్టుకుంటారు, ప్రయత్నం చేస్తారు, ఎక్కడో ఒక చిన్న అపజయం వస్తుంది, నిరుత్సాహం వస్తుంది, ఎవరో ఏదో అంటారు, ఒక విమర్శ వస్తుంది, వెంటనే దాన్ని డ్రాప్ అవుట్ చేసేస్తారు. అందుకని ప్రారంభించడం గొప్ప కాదు, ఆ ప్రారంభించిన దాన్ని చివరి వరకు కొనసాగించడం అనేది చాలా గొప్ప విషయం. అది ప్రయత్నం ద్వారానే సాధ్యం అవుతుంది. ప్రయత్నం అంటే ఒక్కసారైనా అనుకోకర్లా, ప్రతిరోజు ఉంటుంది. ఎందుకంటే రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి, లేదా మనం చేసేటటువంటి పనికి ఇంకొక పని ఏదో యాడ్ అవుతూ ఉంటుంది. వీటన్నిటినీ కూడా మనం ఎప్పటికప్పుడు చక్కబెట్టుకొని ప్రతిరోజు ప్రయత్నం చేయడమే ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి నీ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం కోసం ప్రయత్నం అనేది నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఎవరైతే నిరంతర సాధన చేస్తారో, వారు పెట్టుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వటం కోసం పరిశ్రమిస్తారో, కష్టాలని ఓర్చుకుంటారో, విమర్శల్ని తట్టుకుంటారో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి, సెల్ఫ్ డౌట్ని విడిచిపెట్టండి. దేన్నైనా సరే ఎదుర్కోగలిగినటువంటి మానసిక స్థితిని మనం తెచ్చుకోగలిగితే, మనం నిరంతరం ఆ పట్టుదల అనేది మనిషిలో ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని భయపడి ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టొద్దు. సాహసం చేస్తేనే సంతోషం అనేది మన సొంతం అవుతుంది. అందుకని సాహసం చాలా అవసరం, ధైర్యం చాలా అవసరం. ఈ రెండు ఉంటే ప్రయత్నం దాని అంతటా అదే జరుగుతూ ఉంటుంది. నిరంతరమైనటువంటి ప్రయత్నమే విజయానికి తొలిమెట్టు అనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. అంతేగాని ఎక్కడ కూడా విడిచిపెట్టద్దు. చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు స్టడీస్లో, డ్రాప్ అయిపోతూ ఉంటారు, ప్రయత్నం చేయరు. ఇంకొక ప్రయత్నం ఉంది కదా, ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అందుకని ఇవన్నీ ఎలా వస్తాయి? మనం పెట్టుకున్నటువంటి గోలు బలీయమైందే ఉండాలి, కసిగా మనం సాధించాలనేటువంటి తపన ఉండాలి. మనం చాలామంది ఏంటంటే ఏదో నడిచిపోతుంది బ్రతికేస్తున్నాంలే అని అనుకుంటారు. ఏమవుద్ది, వీళ్ళు ఏం చేస్తారనంటే ఎవరైనా స్ఫూర్తి తీసుకుంటాం, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళని మన దృష్టిలో పెట్టుకొని వాళ్ళకలా ప్రయత్నం చేసి వాళ్ళ జీవితాన్ని మనం చదివి వాళ్ళు ఫెయిల్ అయితే ఏం చేశారు ఇవన్నీ చూసి చేస్తాం. కొంతమంది ఎవరైతే ఫెయిల్ అయిపోయి జీవితాన్ని లీడ్ చేస్తున్నారో, ఏ వాడు ఫెయిల్ అయితే వాడు ఏం బతకలేకపోతున్నాడా, ఏదో పని చేసుకుని బతుకుతున్నాడు కదా, ఈ టైప్లో ఆలోచనలకి మనం వచ్చేస్తాం. దేనికి వచ్చేస్తాం? మన ప్రయత్నం సరైనటువంటిది చేయలేకపోవటం, భయం, లేదా సమయాన్ని మనం కేటాయించుకో చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి కదా. ఎందుకంటే ఈ ప్రయత్నం చేసే క్రమంలో మనలో బద్ధకాన్ని వదలాలి, వాయిదా వేసేటటువంటి తత్వాన్ని వదలాలి, స్నేహితులను వదలాలి, సోషల్ మీడియాను వదలాలి, ఎంటర్టైన్మెంట్ను వదలాలి. ఇవన్నీ వదలలేక వీటికి ప్రాధాన్యత ఇస్తూ అసలైనటువంటి ఆ లక్ష్యాన్ని విడిచిపెట్టేసే వాళ్ళు కూడా చాలామంది సమాజంలో ఉన్నారు. కాబట్టి మనం ఏదైనా సాధించాలంటే నిరంతరం ప్రయత్నం చేయండి. దీనికి క్రమశిక్షణ చాలా అవసరం, సెల్ఫ్ డిసిప్లిన్ చాలా అవసరం. అట్ the same time బాధ్యతగా తీసుకోవాలి. కుటుంబం పట్ల మన బాధ్యతలు తెలుసుకోవాలి. మన కన్న తల్లిదండ్రులు మన మీద పెట్టుకున్నటువంటి ఆశలు మనం తెలుసుకోవాలి. కుటుంబ గౌరవ మర్యాదలు మన దృష్టిలో పెట్టుకోవాలి. ఎంతసేపు పేరెంట్స్ మీద డిపెండ్ అయిపోతున్నాం ఏంటి అనేటువంటి ఆలోచన మనకే రావాలి. మనం కూడా ఇండిపెండెంట్గా ఉండాలి అనేటువంటి ఆలోచన మనకి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ ప్రయత్నంలో ఎక్కడ లోపం లేకుండా మనం చేయాలనుకుంటున్న దాని గురించి నిరంతరం ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయండి, ధైర్యాన్ని వదలండి, సాహసించండి, ముందడుగు వేయండి. ఎటువంటి కష్టాన్నైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యం నా దగ్గర ఉంది అనేటువంటి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మనం కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఓపికగా విన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.